Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా దేవుని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయన నామానికి స్తుతి కలుగును గాక. యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను స్తుతించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. సో దేవుడు సర్వశక్తుడైన దేవుడు, ఆయన యొక్క విశ్వసనీయత, ఆయన మన కొరకు ముందుగానే వేసిన ఆ ప్రణాళికలు అన్నిటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలు ఒకటి రెండు కాదు. అసలు మనం దేవుని ఆరాధించడానికి మనం వెళుతూ ఉన్నాము అంటే దేవుడు మన జీవితాలలో చేసిన ఆ గొప్ప కార్యాలన్నిటిని బట్టి మనం స్తుతించడానికి వెళుతూ ఉన్నాం. మనం ఒక్కొక్కరి జీవితంలో ఎంతో గొప్ప ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. ఎన్నో పూర్వకాలమే ఎన్నో ఆలోచనలు మన పట్ల ఆయన కలిగి ఉన్నాడు. వాటన్నిటినీ మన జీవితంలో ఆయన నెరవేర్చుతూ ఉన్నాడు. అందుకని ఈ ప్రవక్త అంటూ ఉన్నాడు, యెషయా ప్రవక్త, యెహోవా నీవే నా దేవుడువు, నీవే నా దేవుడువు, నా ఆధారము, నా స్తుతికి కారణభూతుడవు నీవేనయ్యా. నువ్వు మహోన్నతుడివి, ఉన్నతమైన కార్యాలు నా జీవితంలో మీరు చేశారు అని చెప్తూ అప్పుడు అంటూ ఉన్నాడు, అయ్యా మీరు నా పట్ల చేసిన కార్యాలను బట్టి నేను ఏమి మీకు కృతజ్ఞతలు చెల్లించగలను అని చెప్తూ, మీరు నా పట్ల చేసిన అద్భుతాలు గొప్పవి, ఎన్నతగినవి, ఎన్నెన్నో కార్యాలు, లెక్కించలేని కార్యాలు నా జీవితంలో మీరు చేశారు. కాబట్టి నేను మిమ్మల్ని హెచ్చిస్తూ ఉన్నాను, మీ నామమును నేను స్తుతిస్తూ ఉన్నాను, మిమ్మల్ని నేను ఘనపరుస్తూ ఉన్నాను. సో నా జీవితంలో మీరు చేసిన ప్రతి అద్భుతాన్ని బట్టి మీకు నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మీ సత్య స్వభావము అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. ఆయన మన జీవితంలో ఏదైనా ఒక వాగ్దానము చేశారు అంటే ఆ వాగ్దానాలన్నిటినీ కూడా ఆయన నెరవేర్చేవాడు. ఎందుకంటే ఆయన యొక్క సత్య స్వభావమును బట్టి ఆయన మన జీవితాల్లో చేసిన ప్రతి వాగ్దానాన్ని, ప్రతి ప్రణాళికను, ప్రతి ఆలోచనను ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, పూర్వకాలము నువ్వు చేసిన ఆశ్చర్యమైన కార్యాలన్నిటినీ బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నేను చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా అని చెప్పి యెషయా భక్తుడు దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు అటు ఇటు తిరక్క, దేవుని సన్నిధిలోనికి వెళ్ళక మీ ఇష్టానుసారమైన జీవితాన్ని మీరు జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన మీ కొరకు చేసిన ప్రణాళిక మీ జీవితంలో ఆయన సత్య స్వభావమును బట్టి నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. దయచేసి దేవుని సన్నిధికి దూరం కావద్దు, దేవుని సన్నిధిలోనికి వెళదాం. దేవుని సన్నిధిలోనికి వెళ్ళిన మనము మనస్సు దయచేసి అక్కడ ఇక్కడ పెట్టొద్దు, ఫోన్లు పట్టుకోవద్దు, ఎవరితోనూ మీరు మాట్లాడొద్దు, అనవసరమైన విషయాల్లోనికి మీరు జోక్యం కావద్దు. మీరు దేవుని సన్నిధికి వచ్చారు అంటే మీరు మీ దేవుడు మధ్యలో ఇంకేమీ వద్దు. అటువంటి విధంగా మనం ఉన్నప్పుడు ఆయన యొక్క సత్య స్వభావమును బట్టి మన పట్ల మన కొరకు ఆయన చేసిన ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశాలన్నిటినీ కూడా మీ జీవితంలో నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. సో ఆదివారం పరిశుద్ధ దినంగా మనం ఎంచాము కాబట్టి పరిశుద్ధంగాను ఘనంగాను దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఆల్రెడీ మీ జీవితంలో చేసిన కార్యాలను బట్టి, ఆయన సత్య స్వభావమును బట్టి, ఆయన మన కొరకు పూర్వం వేసిన ప్రణాళికలు కూడా ఇప్పుడు కూడా నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయనా, మీరు పరిశుద్ధుడు, గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు అయ్యా. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రభువా. మీకు సమస్తమును సాధ్యమే తండ్రి. నాయనా, మీ నామము ఎప్పుడూ కూడా ఘనపరచబడేది, హెచ్చింపబడేది ప్రభువా. మీ నామము స్తుతింపతగినదయ్యా. అందుని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. మా జీవితంలో మీరు చేసిన అద్భుతాలను బట్టి నీకే స్తోత్రాలు. మా ప్రభు, మా మంచి బుద్ధిని బట్టి, లేదంటే మా యొక్క మంచితనాన్ని బట్టి కాదు, కానీ మీ సత్య స్వభావమును బట్టి నా ప్రభువ, మా మీద మీకున్న ప్రేమను బట్టి నాయనా, మీరు మా పట్ల చూపించుచున్న మీ కృపలను బట్టి, మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy. ఇప్పటికే చేసిన కార్యాలను బట్టి, ఇంకా రాబో కాలంలో మీరు మా కొరకు చేస్తున్న మీ వాగ్దానాలన్నిటినీ నెరవేర్చుతూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరి జీవితంలో ఏ విధంగా మీరు అద్భుతాలు చేయాలని ఆశపడుతూ ఉన్నారు, అట్టి కార్యాలను మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. నాయన, ఇది ఈ సమయంలో ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటూ ఉన్నారో వారిని ప్రోత్సాహపరిచి, బలపరిచి నీ సన్నిధిలోనికి తోడుకు వెళ్ళి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. కుటుంబముగా వెళ్ళి ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని ఘనపరుద్దాం.
పూర్వకాలము చేసిన వాగ్దానాలన్నిటినీ మీ జీవితంలో ఆయన సత్య స్వభావమును బట్టి మీ జీవితంలో ఆయన నెరవేర్చడాన్ని ఆశపడుతూ ఉన్నాడు. ఒంటరిగా వెళ్ళొద్దు, కుటుంబాలతో, ఫ్రెండ్స్తో సహవాసంగా వెళ్ళి ఆయన సన్నిధిలో ఆయనలో లీనమైపోదాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. మీరు మీ కుటుంబములు ఆశీర్వదించబడుదురు గాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దయచేసి ఆ బెల్ ఐకాన్ టచ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.